అందరికీ నమస్కారం. ఈరోజు నేను కార్తీక మాసం కదా, స్పెషల్ ఏమిటంటే ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు తినము ఎవరు మున్ను కూడా, అలాగే నాన్ వెజ్ కూడా తినరు కదా. అదే చోలా కర్రీలు వండండి, చాలా టేస్టీగా ఉంటుంది. అయితే చూడండి, రెండు స్పూన్ల వరకు ధనియాలును, రెండు స్పూన్ల వరకు జీలకర్ర, నాలుగు ఇంచుల వరకు అల్లం మొక్క తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం గరం మసాలా తీసుకొని ఇవి కచ్చా పిచ్చ దంచుకోవాలి. బాగా దంచుకున్న తర్వాత ఆయిల్లోన ముందుగా కచ్చా పిచ్చ దంచుకున్న అవి మసాలా కొంచెం వేయించుకోవాలి. అలాగే అల్లం, ధనియాలు, జీలకర్ర పేస్ట్ కూడా వేసుకోవాలి. ఒక రెండు టమాటీలు, నాలుగు పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకోవాలి. ఈ పేస్ట్ని కూడా ఇందులో వేసుకొని పచ్చి వాసన పోయినంత వరకు వేయించుకోవాలి. ముందుగా రెండు కప్పుల వరకు చోలా తీసుకొని రాత్రి పడుకో ముందు మర్చిపోకుండా నానబెట్టుకోవాలి. సిమ్ములోన ఒక నాలుగు విజిల్లు వచ్చినంత వరకు. అలాగే రెండు ఆలు తొక్క తీసుకొని వేసుకొని సాల్ట్, పసుపు వేసుకొని ఒక నాలుగు విజిల్లు వచ్చినంత వరకు సిమ్లోనే ఉడకబెట్టుకోవాలి. చూసారా ఎంత బాగా ఉడికిపోయాయి. ఇలా మెత్తగా ఉడికితేనే చోలా కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు టేస్ట్ సరిపోయినట్టుగా సాల్టు, పసుపు, కారం వేసుకొని మరొక నిమిషం మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఎలాగో చోలా ఉడికిపోయింది కదా, ఆ చోలాని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఒక నిమిషం మూత పెట్టాక ఇప్పుడు మూత పెట్టేసాం కదా, ఈలోగా మసాలా అనేది బాగా వేగుతుంది. ఇప్పుడు ఆలూని లైట్గా ఇలా మ్యాష్ చేసుకోవాలి. బాగా ఆలు అంతా మ్యాష్ అయిపోవాలి. ఇప్పుడు ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి చూడండి ఎంత బాగా వేగిపోద్దో, చాలా మంచి స్మెల్ వస్తుంది. అస్సలు వేరే టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. రోటీ, పూరి, రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి మసాలా అంతా బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇలాగా వేసుకొని కొంచెం ఒక కప్పు వరకు చోలాని ఉంచుకోవాలి, ఎందుకంటే ఇది కూడా మనం మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలాగ వేసుకున్న తర్వాత మసాలా చోలా బాగా కలిసిపోయినట్టుగా శుభ్రంగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ వేయాలి ఒక కప్పు వరకు, ఎందుకంటే ఉడికిన తర్వాత దగ్గర పడిపోద్ది కదా, అందుకనేసి గ్రేవీ కోసము మరి కొంచెము నీళ్ళు పోసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకున్నాం కదా, ఇప్పుడు కప్పు వరకు చోలా ఉంచుకున్నాం కదా, ఆ చోలాని గంటితో ఇలాగా మ్యాష్ చేసుకోవాలి. ఇది చూడండి బాగా తెల్లిపోయింది. ఇప్పుడు తెల్లిపోయింది కదా, ఇప్పుడు మ్యాష్ చేసుకున్న పేస్ట్ని ఏమిటి అందులో వేసుకుంటే చాలా థిక్ గ్రేవీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. అస్సలు ఎప్పుడు ఒకసారి ఇలా ఒకసారి ట్రై చేస్తే ఎప్పుడు కూడా ఇలాగే చేస్తుంటారు కర్రీ. ఇక్కడ నాకు కొంచెం కారం సరిపోలేదనేసి ఒక మరొక టీ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి కలిపేసి మూత పెట్టుకోవాలి. ఒక్క పది నిమిషాలకు తెరులుతుంది కదా. ఒక రెండు స్పూన్ల వరకు కసూరి మెంతి నలుపుకొని ఇలాగ మ్యాష్ చేసుకొని వేసుకోవాలి. చూడండి ఎంత బాగా తెరులుతుంది కదా. ఇప్పుడే మనము కసూరి మెంతిని బాగా మ్యాష్ చేసుకొని వేసుకోవాలి. ఈ కసూరి మెంతి వేయడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఫ్లేవర్ అనేది కర్రీ అసలు మంచి టేస్ట్ రావాలంటే కస్తూరి మెంతి మాత్రం వేయాలి, లేకపోయినా పర్వాలేదు. ఇప్పుడు చూడండి మరొక్క పది నిమిషాల్లోన దగ్గర పడుతుంది. చూడండి ఎలాగా కర్రీ అనేది దగ్గర పడుతుంది. ఒక్క మరొక పది నిమిషాల్లోన దగ్గర పడిపోద్ది కాబట్టి ఇప్పుడు రెండు స్పూన్ల వరకు కొత్తిమీర వేసుకుందాము. వేసుకొని మూత పెట్టిస్తే అయిపోద్ది కర్రీ. ఇది చల్లాగి చల్లారిపోతే ఇంకా దగ్గరగా అయిపోద్దంట ఈ కర్రీ, అంత బాగుంటుంది. అలాగే ఈ వీడియో హెల్ప్ అయినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్. చూడండి చల్లారాక చాలా దగ్గర పడుతుంది కాబట్టి నేను ఇలాగే ఉండేటప్పుడు ఆపేస్తున్నాను. చూడండి గ్రేవీ లాగా, థిక్ గ్రేవీ లాగా బాగుంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో అసలు చూడడానికి కూడాను. బాయ్, అంతే వీడియో అండి.